భీమిలి నియోజకవర్గం లక్ష్మీపురం అయ్యప్ప స్వామి పీఠంలో నలభై ఒక్క రోజుల అన్నదాన కార్యక్రమం ఆరవ రోజు జరిగిన పంచామృత అభిషేకానికి అయ్యప్ప స్వామి పీఠాధిపతి గురుస్వామి గారు తాతి నాయుడు ఆధ్వర్యంలో జరిగింది. తాటితూరు పంచాయతీ వాస్తవ్యులు బోని అప్పలరాజు, శ్రీమతి బోని లక్ష్మి ఆర్థిక సహాయంతో కార్యక్రమం నిర్వహించబడింది. లక్ష్మీపురం పంచాయతీతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల భక్తులు, దైవ ఆధ్యాత్మిక దీక్షాపరులు కార్యక్రమంలో పాల్గొని ప్రసాదం స్వీకరించి స్వామివారి ఆశీర్వాదాలు పొందారు.
మహాదేవా నెయ్యాభిషేకం సమర్పయామి. తచ్చం యువరావృణామహి గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతి దైవే సస్తురస్తునాం ఊర్ధ్వం జగాద్రి సంనో అస్తు సతిస్పదే సంనో అస్తు తిపతతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ కార్తీక దామోదర స్వామి దేవత శ్రీ పార్వతీ పరమేశ్వర. ఈ రోజు అన్నదాతలుగా బోని అప్పలరాజు లక్ష్మీ దంపతుల యొక్క ఆర్థిక సహాయంతో మనకి ఈరోజు భిక్ష ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే మనందరి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ మీరు చెప్పండి. స్వాములారా, భవానీలారా, మేము పెట్టిన భిక్షను.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి.